తీయు, ఆ నోరు నోరు ఆ నోరు దగ్గర పెట్టమ్మా. ఏ చేప వచ్చింది పాపకు, చేప వచ్చింది, చేప వచ్చింది. పట్టుకో, ఒక చేతితో పట్టుకోండి. అక్కడ పెట్టి, అక్కడ పెట్టి, అక్కడ పెట్టి. పాప నీ చేప పేరు ఏంటమ్మా? టూ చెప్పండి. టూ గెంతండి. నేను టూ టూ టూ. అక్కడ పెట్టి, ఇక్కడ పెట్టండి, వదిలి పెట్టండి. బయట బయట పెట్టు, బయట పెట్టు, బయట. పర్లేదు లేదు.
ఏ చేప వచ్చింది పాపకు, చేప వచ్చింది, చేప వచ్చింది పాపకు, చేప వచ్చింది.
పాపకు చేప వచ్చింది, చేప వచ్చింది, పాపకు చేప వచ్చింది.
పాప
ఓయ్,
మీ చేప పేరు ఏం పేరు? అందరూ చెప్పమ్మా. అమ్మ
రెండు చేతులు. నా చేప పేరు అని
ఆ నా మీ చేప పేరు ఏం పేరమ్మా? ఆ కెమెరాకి ఎదురు చెప్పండి. పట్టిపోతున్నా. ఏ చేప వచ్చింది పాపకు, చేప వచ్చింది, చేప వచ్చింది పాపకు, చేప వచ్చింది.
ఏ వచ్చింది, పాపకు చేప వచ్చింది, చేప
పాప నీ చేప పేరు ఏం పేరమ్మా? సి. అందరు చెప్పమ్మా ఒకసారి.
అటే చెప్పండి.
అటు అల్ల అక్కడికి వెళ్ళి చెప్పాల. ఎక్కడి నుండి? సి అంతే. అది సి
అది
సి సి అంతే. సి. ఆ ఏది కావాలో అది ఇచ్చారమ్మా అక్కడ. సి సి
అది వెరీ గుడ్, సూపర్ అండి, సూపర్ సూపర్
సి అమ్మా సి ఆ సి ఆ సి.
అన్న.
ఏ చేప వచ్చింది పాపకు, చేప వచ్చింది, చేప వచ్చింది పాపకు, చేప వచ్చింది.
పాపకి చేప వచ్చింది. పాప నీ చేప పేరేంటి? అటు అటు. అది అంతే.
ఆ ఆ ఆ ఆ ఇటు నాకు చోటు మరి కసకట్టింది లేకుండా. ఏ
ఏ చేప వచ్చింది పాపకి, చేప వచ్చింది, చేప వచ్చింది పాపకి, చేప.
చేప వచ్చింది, అది చేప వచ్చింది.
నీ చేప పేరు ఏంటమ్మా? ఫోర్. అటు చూపించు. ఫోర్ చెప్పండి.
రేపటితో వెళ్ళిపోతుంది కదా, అందుకే చితకొట్టిస్తే.
ఫోర్ ఫోర్
పో పో పో.
ఫోర్
ఆ చేప ఫోరే, డైరెక్ట్ ఫోర్ ఫోర్ అది
ఫోర్. ఇటువైపు
ఫోర్ అంతే.
ఫోర్
అమ్మ
ఫోర్.
ఏ
ఏ చేప వచ్చింది పాపకు, చేప వచ్చింది.
నాకు చేప వచ్చింది, చేప వచ్చింది, చేప.
అలా పెట్టు, అలా పెట్టు. నీ చేప పేరు ఏంటమ్మా? ఆ అటు పెట్టు, అటు పెట్టు.
ఆ, అమ్మా అమ్మ అమ్మ ఆ, ఆ.
అది చెప్పండి అమ్మ. నాగజ్యోతి, నాగజ్యోతి, అటు వెళ్ళండి, అటు వెళ్ళండి. గుడ్.
ఎ- ఎక్కడ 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 అలా వచ్చి ఎక్కువ గెంతు అలాగనే. ఆ,
అది అంతే, సూపర్,
ఆ, ఆ, అది.
గుడ్.